ఆయన ఎన్ని
ఒక మాట చెప్పవయ్యా,
నువ్వు ఎండ ఆయన, ఆయన వినడు,
ఏనండి?
సినిమా ఫీల్డ్ లో ఐటమ్ సాంగ్ పెడతారా ఎవరైనా?
ఎండ ఆయన అదే,
దేవుడి సినిమాలో ఐటమ్ సాంగ్ పెడతారా?
ఒక్క మాట
ఆయన వినడు, వినడు.
దేవుడి సినిమాలో ఐటమ్ సాంగ్ ఉంటుందా?
నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు నేను చెప్పనా?
కూల్ డౌన్, కూల్ డౌన్ రా.
ఇప్పుడు ఎన్ని పాత్రలు చేశారు ఆయన మోహన్ బాబు గారు?
ఎంత కామెడీకి రా కామెడీ. భక్త kannappa ట్రైలర్ చూసా, టీజర్ చూసా, పాటలైనా కొన్ని కొన్ని షార్ట్లు కూడా చూసా, చాలా బాగుంది సినిమా, బాగా ఆడుతుంది. ఒకవేళ సినిమా చాలా మంది రకరకాలుగా అంటున్నారు ఆడదని అది ఇదని, అది తప్పది.
అవును,
దయచేసి ఏ సినిమాని ఆడాలా, ఇప్పుడు పని పాట లేకుండా తీలే ఆ సినిమా తీశారు పాప మాట బానే బతకనే. దాన్ని చాలా మంది ఏంటంటే ఆ సినిమాలో నేను హీరోగా చేస్తే ఇంకాస్త బాగున్నాను అన్నారు.
ఎవరు
దయచేసి మానుకోండి. చాలా కొంతమంది నేను విన్నా ఇందాకంతా, ఆ సినిమాలో నేను ఎందుకు చేయకూడదు హీరోగా,
ఎవరు
అంటే manchu vishnu ప్లేస్ లోనా prabhas ప్లేస్ లోనా?
manchu vishnu ప్లేస్లో.
నేను prabhas, నేను prabhas.
చూసి ఈయన prabhas అంటాడు, ఈయన అంటాడు manchu vishnu అంటాడు, ఇంకోటి ఏమంటాడు, ఆ సినిమాలో akshay kumar నేను చేస్తుంటే బాగున్నా అంటాడు.
కాకపోతే కనబడలేదు మీరు.
అదే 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 పాపం వీళ్ళందరి బాధ కూడా నాకు అర్థమైంది, విన్నాను,
కనపడలేదు.
చాలా
వీళ్ళందరి బాధ నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్తున్నా. కాబట్టి ఏంటంటే మీరందరూ కూడా సినిమా హీరోలు అవ్వండి, మిమ్మల్ని బాధ ఏం పెట్టను. కానీ సినిమా హీరో అవ్వాలంటే ఏం కావాలి, డబ్బులు కూడా కావాలి, అది కూడా మీరు సంపాదించుకోండి. అంతేగాని ఓడి ఉండి పట్టుకొని నాకు ఇది ఇచ్చేయి, మోహన్ బాబు కాడ పోయి ఆస్తి నాకు ఇచ్చే అంటే ఇవ్వడం. కాబట్టి దయచేసి భక్త kannappa సినిమా బాగా ఆడాలి, బాగా ఆడించాలి, అది మన బాధ్యత. ఓడి కూడా అన్నాడు మళ్ళీ అదేదో పాతది, ఆ సినిమా తీసుకొచ్చి ఇప్పుడు తీయడం అవసరం ఉన్నాయి. ఇప్పుడే మంచి కంటెంట్ ఉంది, భక్తి జ్ఞానం ఉంది. చాలా రోజుల తర్వాత ఇలాంటి సినిమాలు తీయడం చాలా తక్కువ అయిపోయినాయి. ఎందుకంటే దేవుడు ఉన్నాడని.
ఇంకోటి ఏంటంటే శివుడి మీద తీసిన సినిమాలన్నీ హిట్ అయినాయి అంటున్నారు.
అంటే ట్రయల్
అవునక్క, శివుడి మీదే కాదు ఏ దేవుడి మీద తీసినా కూడా హిట్ అవుతుంది.
అదే.
అసలు ఈ రోజు మనకు ఆస్తుందన్నా, మనం ఎడన్నా ఉందామన్నా, మనం నిలబడమన్నా, సినిమా చేసిన హీరో అయినా ఏమైనా దేవుడు ఉంటేనే నీకన్నీ. డైరెక్ట్గా దేవుడితో నువ్వు ఫైటింగ్ పోతే అవదు. మోహన్ బాబు గారి సినిమా ఉంది ఆయన.
కాకపోతే అందులో ఒక స్టెప్ దొంగిలించారన్న.
సరే, ఇది ఇట్లా అంటాడు అనమాట.
నా స్టెప్
సరే బానే చూశారు కదా, అది
prabhas బాధపడతాడు, అరే ఈ సినిమాలో నేను ఎందుకు నటించాను రాని.
ఆయన కూడా రావాలి. ఇప్పుడు ఏముంది, ఏ ఎందుకు రాదు?
ఆయనకు రాదు, ప్రభాస్కు రాదు.
అన్న,
మనోజ్
మంచి
నా స్టెప్ దొంగిలించారన్న.
కాదన్నా, మంచి విష్ణు. సరేనా?
మనము ఎప్పుడైనా ఒక మనిషి మీద కామెడీగా ఒక నార్మల్ గా ఎక్కిరించడము అలాంటి
నా స్టెప్ దొంగిలించారు.
లేదు లేదు, హిస్టారికల్ సినిమా.
చేసేటప్పుడు ఆ మనిషి ఏంటి, అంత పెద్ద మనిషిని కామెడీగా ఎప్పేస్తున్నారు మీరు.
కరెక్ట్ కరెక్ట్లే.
మీ క్వశ్చన్ అడిగితే నవ్వుకుంటా దేవుడి మీద ఏ దేవుడి మీద అయినా చెప్తున్నాను.
వాళ్ళ కడుపు మంట అంటే ఒకటేనయ్యా. వస్తున్నా వస్తున్నా, మా బాధలు కడుపు మంటలు వాళ్ళని నేను చెప్తున్నా.
ఒక ఆయన
ఒక మాట చెప్పవయ్యా, సినిమా ఫీల్డ్ లో ఐటమ్ సాంగ్ పెడతారా ఎవరైనా?
నువ్వు ఎండ ఆయన, ఆయన వినడు, ఎండ ఆయన అదే,
దేవుడి సినిమాలో ఐటమ్ సాంగ్ పెడతారా?
ఒక్క మాట
ఆయన వినడు, వినడు.
దేవుడి సినిమాలో ఐటమ్ సాంగ్ ఉంటుందా?
నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు నేను చెప్పనా?
కూల్ డౌన్, కూల్ డౌన్ రా.
ఇప్పుడు ఎన్ని పాత్రలు చేశారు ఆయన మోహన్ బాబు గారు?
ఎంత కామెడీకి రా కామెడీ
ఎన్ని పాత్రలు చేశారు
చేసి చేసి
అవును, చాలా చేశారు, చాలా చేశారు, చాలా చేశారు.
చెప్పండి. చాలా అంటే కదా, ఆయనకి ఎలా మాట్లాడాలో ఆ టైప్ లో మాట్లాడాలి కానీ కామెడీగా మాట్లాడు.
గుడ్ సబాస్
ఇలా చేశాడు ఇలా, అది వెక్కిరించడం అవుతుంది.
అక్కడ బానే అన్న. వదిలి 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 వదిలి, రిలాక్స్ వదిలి. ఆయన ఎండ ఆయన నువ్వు ఏం చెప్పినా నాకు తెలిసి అర్థమైంది నీ కంటెంట్.
మంచు విష్ణు గారు అంటున్నా,
సరే అన్న, నీకేంటి చెప్తున్నాం కదా,
నువ్వు గొడవ పోసా ఏం ప్రయోజనం?
సినిమా తీసినప్పుడు
అన్నగారు పెద్దగారు.
సరే ఓకే ఓకే, సినిమా ఎలా ఉంది?
ఎండ ఆయన
ట్రైలర్ ఎలా ఉంది చెప్పండి.
సినిమాలో ఎక్కడైనా ఆ రేంజ్లో గ్రాఫిక్స్ ఉంటాయా?
ఆయన ఏమన్నాడు?
ప్రతి మనిషికి ఒక రెస్పెక్ట్ ఉంటుంది, ప్రతి దానికి ఎలా ఉండాలో అలా చెప్పాలి.
అసలు భక్త కన్నప్పలో విష్ణు లేదు మనోజ్ అన్నాడు ఆయన.
సరే ఇలా చేస్తున్నావు ఏంటి
నువ్వు దేని గొడవ పడవు?
ఏంటి అది?
ఓకే బ్రో, ఓకే,
నేను మాట్లాడుతున్నా కదా,
మీరు ఒక్క నిమిషం ఆగండి బ్రో, మాది అయిపోయిన
సరే సరే ఒక
చెప్పండి.
తర్వాత మీరు.
పని చేద్దాం, నువ్వు అట్రా, నేను అటు పోండి, అటు మాడుకోపోయాడు, అటు మాడుకోపో.
సరే అది అలా ఉంటుంది.